హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అందరు డ్యూటీకి వెళ్తున్నారా? అందరు ఏం చేస్తున్నారు? అదేంటి గిన్నెలేంది ఇట్లా పడిచింది, ఏం పని పాట లేదనుకుంటున్నారు ఏంది? ఆగండి ఆగండి, అదేం కాదు, వాళ్ళ జాబ్కి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళ బాక్స్ అలా పెట్టంగా నాకు కొంచెం అన్నం మిగిలింది. ఎళ్ళనో ఎక్కువ పెట్టిందని మా మమ్మీ తీసి అల్లేస్తుంది. సాలే అంటే కూడా వినట్లేదు, వేసేసింది. ఇదేమో అభికేమో చికెన్ మెత్తటి ముక్కలేమో అభికి, గట్ట బొక్కలేమో మా డాడీకి, మా మమ్మీకేమో నైట్ కూర బాక్స్లో. కూర అయితే ఏం వండలేదు ఇలా నైట్ బువ్వలు నైట్ బువ్వ ఒకటే వండాము, కూర అయితే వండలేదు నైట్వే కూరలు అయితే. చూడండి మా మమ్మీకి కారం పొడి వేసుకొని పోతుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీరు ఏం పనులకి వెళ్తుర్రు, ఏం చేస్తుర్రు చూడండి. వాళ్ళ బాక్స్ వాళ్ళకి సర్దినాము. అది పెద్దదేమో మమ్మీది, చిన్నదేమో డాడీది, అదేమో అబ్బిది బాస్కెట్. అంతే ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? వీడియోకి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా, బాయ్.